అంటే బేసిక్ గా ఆంధ్రప్రదేశ్ లో జనసేన ఆవిర్భావ సభలు ఏదైనా జరిగినప్పుడు కొన్ని లక్షల మంది వచ్చినప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుందో, ఇలాంటి పరాయి దేశంలో కొన్ని వందల మంది వచ్చినా కూడా మాకు అంత కిక్కిచ్చేది అనమాట. ఈరోజు ఈ దుబాయ్ లో నిజంగా చాలా కిక్కిచ్చింది. అంటే మన దేశంలో పుట్టి ఈ దేశంలో వచ్చి వర్క్ చేస్తున్నారంటే మీది ఎంత బిజీ షెడ్యూలో మనకు తెలుసు. అంత బిజీ షెడ్యూల్లో కూడా ఒక రోజు జనసేన కేటాయించారంటే మీ అందరికీ ముందు మీ అందరికీ హ్యాట్సాప్ చెప్పుకోవాలి. సీరియస్ గా అందరినీ చూశాను. ఆల్మోస్ట్ ఒక్కొక్కరు ఎలా వస్తున్నారంటే పార్క్ లోకి, మన ఓజీ సినిమాలో పోలీస్ స్టేషన్ సీన్ ఉంటది కదా, ఆ పోలీస్ స్టేషన్ సీన్ లో పవన్ కళ్యాణ్ గారు ఎలాగైతే స్టైల్ గా వర్క్ చేసుకుంటూ వచ్చారో అలా వస్తున్నారు ఒక్కొక్కరు. అలాగే మామూలుగా ఆంధ్రప్రదేశ్ లో జై జనసేన అనే మాట విన్నప్పుడు గూస్ బంప్స్ వస్తాయి, అది ఓకే. కానీ ఇలాంటి ప్లేస్ లో మీరందరూ జై జనసేన అంటే ఆటోమేటిక్ గా అదే ఓజీ సినిమాలో ఇంటర్వెల్ లో తల నరికినప్పుడు మనకి ఎంత గూస్ బంప్స్ వచ్చినాయో, అలాంటి ఆయన రాజకీయాలు చేసినంత కాలం ఆయన మనం గెలిపిస్తూనే ఉండాలని, ఎక్కడున్నా జనసేనకి ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కీర్తన గారితో ఈ రోజు నేను ఇక్కడ ఈ స్టేజ్ పంచుకోవటం చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అండి. Thank you once again UAE వీర మహిళలకి అలాగే జన సైనికులకి అందరికీ కూడా thank you so much అండి. Thank you.